చాలా రోజుల తర్వాత ఒక స్పెషల్ ప్లేస్ కి అయితే వెళ్తున్నాను. స్పెషల్ ప్లేస్ అంటూ ఏమీ కాదు కానీ టెంపుల్ కి వెళ్తున్నాను. ఈ టెంపుల్ కి వెళ్ళి దగ్గర దగ్గరగా ఒక ఫోర్ మంత్స్ అయిపోతుంది. ఈ మధ్య నేను కూడా స్కిన్ కేర్ స్టార్ట్ చేశాను. చూద్దాం ఎలా ఉంటదో. అదేంటో గానీ స్కిన్ కేర్ చేసుకో ముందు స్కిన్ బానే ఉంటది. స్కిన్ కేర్ స్టార్ట్ చేసిన తర్వాతే పింపుల్స్, బ్లాక్ హెడ్స్ అన్ని వస్తుంటాయి. మొన్న సడన్ గా కోల్డ్ రావడానికి కారణం హెడ్ బాత్ చేసి ఆ జుట్టు ఆరకుండానే జడ వేసేసుకున్నాను. ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాను. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే నా గొంతు కొంచెం తేడాగా ఉంది చూసారా, ఇంకా కోల్డ్ తగ్గలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ జుట్టు మాత్రం ఆరకుండా అస్సలు జడేయకూడదంట. కానీ నేను ఎప్పుడు చేసేది అదే, అసలు జుట్టు ప్రాపర్ గా ఆరబెట్టను. ఈ వీడియోలో మీతో ఒక చిన్న టిప్ షేర్ చేసుకుంటాను. మీ లిప్స్ కనుక క్రాక్ అయిపోయి చాపి చాపిగా ఉంటే ఫస్ట్ లిప్ బామ్ ప్రాపర్ గా అప్లై చేసి దాని తర్వాత లిప్స్టిక్ వేసుకోండి. అసలు లిప్స్ క్రాక్స్ రావు, అలాగే బ్లాక్ కూడా అవ్వదు. ఈ మధ్య నేను కూడా ఈ టిప్ యూజ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. అసలు క్రాక్స్ అనేవి లేవు. ఫుల్ గా రెడీ అయిపోయిన తర్వాత గుడికైతే స్టార్ట్ అయిపోయాను. నేను ఇలా రెడీ అయ్యాను. బాగున్నానా, ఎలా ఉన్నానో కామెంట్ చేసేయండి. ఇదే మా ఊర్లో ఉన్న సత్తెమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. ఇది మా ఊర్లో పొలిమేరలో ఉంటుంది చివర. మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని న్యాయమైన కోరిక కోరుకుంటే ఆ అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఈ అమ్మవారి గుడి సిటీ అవుట్స్కట్స్ లో ఉంటుంది, అంటే పొలిమేర అన్నమాట. మీకు ఒక వీడియోలో చెప్పినట్టున్నాను కదా, సత్తెమ్మ తల్లి అమ్మవారి గుడికి వెళ్తే అక్కడ నుంచి ఏమీ తీసుకురాకూడదు, ఈవెన్ కొబ్బరికాయ కొట్టినా అది తీసుకురాకూడదు అని చెప్పాను కదా, అలాగే ఇక్కడ కూడా చెయ్యాలి. Like, share and subscribe for more videos. Bye guys, all is well.